హాయ్, హలో, అస్సలాము అలైకుం, welcome back to our channel. So ఈరోజు అయితే సింపుల్గా, టేస్టీగా, ఈజీగా అయిపోయి బెండకాయ ఫ్రై అయితే చూపిస్తానండి. యాక్చువల్గా ఇది బిగినర్స్ కోసం అనుకోండి, లేదు బెండకాయ ఫ్రై చేస్తారు కానీ కుదరదు, జిగురుగా వస్తుంది అనే వాళ్ళకి అనుకోండి. అంతేకాని బెండకాయ ఫ్రై కూడా చూపించాలా, ఇది కూడా ఒక వీడియోనేనా అని అనుకునే వాళ్ళైతే ప్లీజ్ పక్కకి వెళ్ళిపోవచ్చు. నా వీడియో మీరు చూడకపోయినా పర్లేదు, కాకపోతే కొంతమందికైనా యూజ్ అవుతుందనే ఆలోచనతో అయితే పెడుతున్నానండి. సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే బెండకాయని ఒక హాఫ్ ఇంచ్ మందంగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా తరిగి, పొడుగ్గా సన్నగా తరిగి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు సో స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలండి. వేసుకొని దానిలో మనం ఏదైతే పోపుకి యూజ్ చేస్తామో ఆ పోపు దినుసులన్నీ వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, అవి వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం కలర్ మారేంత వరకు ఉంచి ఫ్రై చేసుకోవాలండి. చూసారా, ఇలా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు మీ ఆప్షన్ అండి. నేనైతే ఒక 2 స్పూన్స్ అయితే వేసాను. మీరు ఎక్కువైనా వేసుకోవచ్చు లేదా తక్కువైనా వేసుకోవచ్చు. సో పల్లీలు కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. ఎంత ఫ్రై చేయాలంటే ఆనియన్ అనేది బ్రౌన్ కలర్ వచ్చేయాలి, పచ్చితనం అనేది ఉండకూడదనమాట. సో చూసారు కదా, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్ ఫ్రై చేసుకోవాలి. దానిలోనే పల్లీ కూడా ఫ్రై అయిపోతుంది. సో ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఆల్రెడీ హాఫ్ ఇంచ్ మందంగా కట్ చేసి పెట్టుకున్నాం కదా బెండకాయల్ని, సో ఆ పీసెస్ కూడా వేసేసుకొని మంచిగా కలుపుకొని ఒక 2 మినిట్స్ మామూలుగా ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత ఏం చేయాలంటే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఆ తర్వాత మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని బాగా ఒక 2 మినిట్స్ కలిపేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి ఆవిరికి ఉంచేసేయాలండి. ఏ వంట అయినా సరే మూత పెడితే తొందరగా కుక్ అవుతుందండి, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. సో ఇదైతే జస్ట్ ఒక 10 to 15 మినిట్స్లో అయితే ఫ్రై అయిపోతుందండి. మీరు కావాలంటే చూడండి, ఫ్రై చేసి చూడండి. ఆవిరికి పెట్టండి, ప్లేట్ పెడుతూ మధ్యలో కలుపుతూ కలుపుతూ ఒక 10 మినిట్స్ దాకా ఫ్రై చేస్తే మనకి బెండకాయ అనేది జిగురు ఏమి ఉండదండి. కాకపోతే ఈ 10 మినిట్స్లో ఒక 2-3 మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉండండి.
ప్లేట్ తీసుకుంటూ చూసుకుంటూ ఒకసారి కలుపుతూ ఉంటే మంచిగా ఫ్రై అయిపోతుందన్నమాట. అస్సలు జిగురు అనేది ఉండదు, విడివిడిగా ఒక్కొక్క దానికి అతుక్కొని ఉండదండి అస్సలు. చూసారు కదా, ఇలా కలుపుకుంటూ మధ్యలో చెక్ చేసుకుంటూ ప్లేట్ మూత పెట్టుకుంటూనే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి తొందరగా కుక్ అవుతుందన్నమాట. ఎందుకంటే ఆవిరికి కూడా మనకి కొంచెం కుక్ అనేది అవుతుంది. సో అందుకని చెప్పి ఎన్నిసార్లు చెప్తున్నాను, ప్లేట్ పెట్టుకొని ఒక 10 to 15 minutes దాకా మీరు ఆవిరికి ఫ్రై చేసుకుంటూ ఉండండి, చెక్ చేసుకుంటూ. ఆ తర్వాత మొత్తం బెండకాయ ఫ్రై అయిపోయింది, బాగా మెత్తపడిపోయింది అన్న తర్వాత ఒక ఐదారు యాలకులు, సారీ ఐదారు వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదండి, వాటిని దంచేసి దానిలో మన టేస్ట్కి సరిపడా కారం వేసుకొని బాగా చేత్తో కలిపేసుకోవాలండి. స్పూన్తో కలపొద్దండి, అస్సలు కలవదు. సో ఆ వెల్లుల్లిలో కారం కలిపేసి ఆ వెల్లుల్లి కారం మొత్తం మన ఏదైతే ఫ్రై అయ్యాయో, ఏదైతే ఉడికిందో బెండకాయ దానిలో వేసేసి ఫ్రై చేయాలండి. ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి ఫ్రై చేయండి. 5 మినిట్స్ అంటే 5 మినిట్స్ కాదు, ఒక 3 to 4 minutes అనుకోండి ఫ్రై చేసుకోండి. ఎందుకంటే మనం వేసిన కారంలో ఆ పచ్చిదనం అనేది, స్మెల్ అనేది పోవాలి. సో అంతవరకు ఫ్రై చేసేసుకోండి. అంతే అండి, ఈజీగా భెండి ఫ్రై, బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. అస్సలు ఒకదానికొకటి అంటుకోకుండా, జిగురు అనేది లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో కలుపుకోవచ్చు, లేదా సైడ్ డిష్గా అయినా యూస్ చేసుకోవచ్చు. ఎవరికైనా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే పల్లీలు వేసాం కాబట్టి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి ప్లీజ్ సబ్స్క్రైబ్.